Gayatri Sairam ఛానల్కి స్వాగతం. వైశాఖ పురాణం 6వ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. ఈ అధ్యాయంలో జలదానం యొక్క మహత్యము అలాగే గృహగోధిక కథ తెలుసుకుందాము. నారదుడి మాటలు విన్న అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి ఇలా అంటున్నారు. ఓ మహర్షి, వైశాఖ మాసం యొక్క విశిష్టతను వివరించిన మీకు కృతజ్ఞతడను. వైశాఖ మాసం యొక్క విశిష్టతను మరింతగా వివరించాలి అని ప్రార్థిస్తున్నాను అన్నాడు. అప్పుడు నారద మహర్షి ఈ విధంగా అంటున్నారు. ఓ మహారాజా, వినండి. మాసవ్రతాలన్నింటిలో ఉత్తమమైన వైశాఖ మాసంలో మార్గాయాసంతో దప్పిక పడిన వాళ్ళకి నీళ్లను ఇవ్వని వాళ్ళు పశుపక్ష్యాది జన్మల్లో జన్మిస్తారు. ఈ విషయంలో ఒక బ్రాహ్మణుడికి పూర్వం జరిగిన సంవాదం వినండి. ఈ కథ మిక్కిలి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ కథ వైశాఖ మాసం యొక్క దాన మహిమకి తార్కాణమైన ఉదాహరణ. పూర్వము ఇక్ష్వాకు రాజవంశంలో హేమాంగుడు అనే రాజు ఉన్నాడు. అతడు ఎన్నో గోవులను దానం ఇచ్చాడు. భూమిలో రేణువులను లెక్కించడం, నీటి బొట్లను లెక్కించడం, ఆకాశంలో నక్షత్రాలన్నింటినీ లెక్కించడం ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానాలను లెక్కించడం కూడా అంత కష్టం. అనేక యజ్ఞాలని చేశాడు. గోదానము, భూదానము, తిలదానము ఇలా మొదలైన దానాల్ని కూడా లెక్కించలేనన్ని చేసి చాలా మంది బ్రాహ్మణుల్ని సంతోషపరిచాడు. అతడు చెయ్యని దానమే లేదు అని ప్రసిద్ధి పొందాడు. అందరికీ సులభంగా దొరికేది జలం. అటువంటి జలాన్ని ఏం దానమిస్తాంలే అని తలచి జలదానాన్ని ఎప్పుడూ చెయ్యలేదు. బ్రహ్మపుత్రుడైన వశిష్ఠుడు ఆ మహారాజుకి గురువు, పురోహితుడు. ఆయన కూడా ఆ మహారాజుకి ఎన్నోసార్లు జలదానం చేయమని చెప్పారు. నీరు అమూల్యమైనది, అటువంటి దాన్ని దానమిస్తే విలువైన ఫలితం ఏమి వస్తుంది అని తలచి ఎవ్వరికీ సులభం కాని దానినే దానమిస్తే పుణ్యం కలుగుతుంది అని భావించి అటువంటి వస్తువుల్ని దానమిచ్చేవాడు ఆ రాజు. అదేవిధంగా ఎవ్వరు గౌరవించని వాళ్ళని ఆదరించడమే యుక్తము అని తలచి అంగవైకల్యం గల బ్రాహ్మణుల్ని, దరిద్రులని, ఆచారహీనుల్ని ఆదరించి గౌరవించేవారు. ఆచారవంతుల్ని, పండితుల్ని, సద్బ్రాహ్మణుల్ని ఆదరింపలేదు, గౌరవించలేదు. అందరూ కూడా ప్రసిద్ధులను, ఉత్తములను మాత్రమే గౌరవిస్తే అనాథలు, విద్యాహీనులు అయిన బ్రాహ్మణులను, దరిద్రులను ఆదరణ చేసేవాళ్ళెవరు? నేను అటువంటి వారినే గౌరవిస్తాను అని చెప్పి అటువంటి అపాత్రులకు మాత్రమే దానాన్ని ఇచ్చేవాడు. ఇటువంటి దోషం చేత ఆ రాజు ఒకప్పుడు జలదానం చేయకపోవడం వలన చేతపక్షిగా చాలాసార్లు జన్మించారు. ఒక జన్మలో గ్రద్దగా, కుక్కగా 7 సార్లు జన్మించారు. ఆ తర్వాత మిథిలా దేశాన్ని పాలించే శృతకీర్తి మహారాజు గృహంలో గోడపై ఉండే బల్లిగా జన్మించారు. అక్కడ వాలే కీటకాలని భక్షిస్తూ జీవనం గడుపుతూ ఉన్నాడు ఆ హేమాంగద మహారాజు. ఈ విధంగా 87 సంవత్సరాల కాలం గడిచింది. మిథిలా దేశ రాజగృహానికి శృతదేవ మహాముని ప్రయాణం చేత అలసిపోయి మధ్యాహ్న కాలానికి వచ్చారు. మహారాజైన శృతకీర్తి ఆ మునిని చూసి సంభ్రమంతో ఆ మునికి ఎదురు వెళ్ళి సగౌరవంగా ఇంటిలోకి తీసుకువచ్చారు. వారిని మధుపర్కము మొదలైన వాటితో పూజించి వారి పాదాలను కడిగి ఆ నీళ్ళని తనపై చల్లుకున్నారు. ఈ విధంగా చల్లుకోవడంలో తలపై చల్లుకున్న నీటి తుంపరలు కొన్ని ఎగిరి గోడ మీదున్న బల్లిపై దైవికంగా పడ్డాయి. ఆ పవిత్ర జలస్పర్శ కలగగానే ఆ బల్లికి పూర్వజన్మ స్మృతి కలిగి తన దోషాన్ని తెలుసుకొని పశ్చాత్తాపం కలిగింది. నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అని మానవుళ్లాగా ఆ మునిని ప్రార్థించింది. అప్పుడు ఆ ముని బల్లి మాటలకు విస్మయపడి, ఓ బల్లి, నీవెందుకు ఇట్లు దుఃఖిస్తున్నావు? నువ్వు ఏం పని చేసి ఇటువంటి దశను పొందావు? ఎందుకు ఇలా అరుస్తున్నావు? నువ్వు దేవజాతి వాడివా, రాజువా, బ్రాహ్మణుడివా? నువ్వెవరు? నీకు ఈ దశ ఎలా వచ్చిందో చెప్పు, నేను నీకు సహాయపడతాను అని అడిగారు. శృతదేవుని మాటలు విని బలి రూపంలో ఉన్న హేమాంగద మహారాజు ఇలా అంటున్నాడు. ఓ మహాత్మా, నేను ఇక్ష్వాకు కులంలో జన్మించిన హేమాంగదుడు అనే ప్రభువుని, వేదశాస్త్ర విశారదుడిని. భూమి యందు రేణువులు ఎన్ని ఉన్నాయో, నీళ్ల యందు జలబిందువులు ఎన్ని ఉన్నాయో, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అన్ని గోవులను అసంఖ్యాకంగా దానం ఇచ్చాను. అన్ని యజ్ఞాలను చేశాను. చెరువులు మొదలైన వాటిని తవ్వించాను. సర్వ విధాలైన దానాలు చేశాను. ధర్మంగా రాజ్యాన్ని పాలించాను. నేను ఎన్ని సత్కర్మలను ఆచరించినా ముమ్మారు చాతక పక్షిగా, గద్దగా, 7 మార్లు కుక్కగా, ప్రస్తుతం బల్లిగా జన్మించాను. ఈ మహారాజు నీ పాదాలను కడిగిన పవిత్ర జలాన్ని తనపై చల్లుకుంటూ ఉండగా కొన్ని నీటి తుంపర్లు నాపైన పడి పూర్వజన్మ స్మరణం కలిగింది. నా పాపభారం తగ్గినట్లు అనిపిస్తోంది. కానీ నేను ఇంకా 27 మార్లు బల్లిగా జన్మించాల్సి ఉన్నట్లుగా నాకు తోస్తోంది. నాకు ఈ విధమైన బల్లిగా జన్మ పరంపర ఏ విధంగా తొలుగుతుందా అని భయం కలుగుతోంది. నేను చేసిన పాపమేంటో, నాకు ఈ జన్మ ఎలా కలిగిందో తెలియటం లేదు. దయ ఉంచి నాకు ఈ జన్మలు కలగడానికి కారణమైన పాపాన్ని, ఆ పాపం పోయే విధానాన్ని చెప్పమని కోరుతున్నాను అని ప్రార్థించాడు. శృతదేవ మహాముని హేమాంగదుని మాటలను తన దివ్య దృష్టితో పరిశీలించి ఈ విధంగా అంటున్నారు. ఓ రాజా, నువ్వు శ్రీ మహావిష్ణువునికి ప్రియమైన వైశాఖ మాసంలో జలమును ఎవ్వరికీ దానమియ్యలేదు. జలము సర్వజన సులభము, దానిని దానమిచ్చుట ఏంటి అని తలుచుకున్నావు. ప్రయాణంలో అలసిన వారికి జలదానమైనా చేయలేదు. వైశాఖ మాస వ్రతాన్ని కూడా పాటించలేదు. హోమం చేయదలిచిన వారు మంత్రపూతమైన అగ్ని యందే హోమం చేయాలి. బూడిద మొదలైన వాటి యందు హోమం చేస్తే ఫలితం ఎట్లా కలుగుతుంది? అదేవిధంగా నీవు కూడా యోగ్యులైన వారికి దానమియ్యకుండా అయోగ్యులైన వాళ్ళకి దానాలు ఇచ్చావు. అపాత్రులకు ఎన్ని దానములు ఇచ్చినా ప్రయోజనం లేదు కదా. వైశాఖ మాస వ్రతాన్ని కూడా చేయలేదు, జలదానాన్ని చేయలేదు. ఎంత ఏపుగా పెరిగినా సరే సుగంధాది గుణములున్న ముండ్లు గల వృక్షమును ఎవరు ఆదరిస్తారు? అటువంటి వృక్షం వలన ప్రయోజనం ఏమిటి? వృక్షాలలో రావి చెట్టు ప్రశస్తమైంది, అందువలన అది పూజార్హమైంది. తులసి మిక్కిలి పవిత్రమైంది. ఇటువంటి రావి చెట్టును తులసిని అందరూ పూజిస్తున్నారు కదా అని తలచి వాకుడు చెట్టును ఎవరైనా పూజిస్తారా? అటువంటి పూజ వలన ఫలితం ఉంటుందా? అనాథలు, అంగవైకల్యం కలవారు దయచూపదగిన వారే. వారిపై దయచూపడం కూడా ధర్మమే. కానీ వారు మాన్యులు, పూజ్యులు కారు. అటువంటి వారిని పూజించడం ఫలదాయకం కాదు. వారిపై దయా జాలి చూపవచ్చు, కానీ గౌరవించడం తగదు. తపము, జ్ఞానము, వేదశాస్త్ర పాండిత్యము, సజ్జనత్వము కలవారు శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపాలు. అట్టి వాళ్ళని పూజించాలి. వీరిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువునకు మిక్కిలి ఇష్టమైన వాళ్ళు. అటువంటి వారిని పూజిస్తే తనను పూజించినట్లుగా భావించి శ్రీహరి వరాలనిస్తారు. కనుక జ్ఞానులైన వారు సర్వాధికులు, సర్వోన్నతులు. అటువంటి వాళ్ళని గౌరవించకపోవడం అంటే శ్రీ మహావిష్ణువుని అవమానించడమే అవుతుంది. ఈ విధంగా చేయడం ఇహలోకంలో పరలోకంలో దుఃఖాన్ని కలిగిస్తుంది. మానవుడు పురుషార్థాలని సాధించవలను అంటే జ్ఞానుల యొక్క సేవ, వారిని గౌరవించడం ముఖ్యంగా చేయవలసిన పని. జ్ఞానులు కానివారు అంధులు, ప్రజ్ఞాజ్ఞాన నేత్రాలు లేనివాళ్ళు. అటువంటి అంధులను ఎంతమందిని పూజించినా ఫలముండునా? గుడ్డివానికి ఏమి కనిపిస్తుంది? అతడేమి చెప్పగలడు? కనుక జ్ఞానహీనులైన వారిని ఎంతమందిని ఎంత పూజించినా, వాళ్ళని సేవించినా అది నిష్ఫలము, నిష్ప్రయోజనము. అంతేకాకుండా కష్టాలని, దుఃఖాలని కలిగిస్తుంది. పురుషార్థాలైన ధర్మార్థ కామమోక్షాలు ఏ విధంగా సిద్ధిస్తాయి? తీర్థాలు కేవలం జలాలు కాదు, దేవతలు శిలారూపాలు కాదు. చిరకాలం తీర్థస్నానము, సేవ చేస్తే, శిలారూపమునున్న దైవమును చిరకాలం పూజిస్తే వారి అనుగ్రహం కలుగుతుంది. కానీ జ్ఞానులైన సజ్జనులను దర్శించినంత మాత్రానే వారు ప్రసన్నులవుతారు, ఇష్టఫల ప్రాప్తిని కలిగిస్తారు. కనుక జ్ఞానులైన వాళ్ళని సేవించి వారి ఉపదేశాలని పాటిస్తే విషాదం ఉండదు, ఇష్టప్రాప్తి వలన సంతోషం కలుగుతుంది. అమృతాన్ని సేవిస్తే జన్మ, మృత్యువు, ముసలితనము మొదలైన వాటి వలన కలిగే బాధలు ఉండవు, అమృతతత్వ సిద్ధి కలుగుతుంది. హేమాంగద మహారాజా, నువ్వు వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించలేదు, జలదానము చేయలేదు, జ్ఞానులైన వాళ్ళని సేవించలేదు. కనుక నీకు ఇటువంటి దుర్గతి కలిగింది. నీకు ఈ వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించి నేను సంపాదించిన పుణ్యాన్ని కొంత నీకు ఇస్తాను. దీనివలన దుర్దశ శాంతించటానికి, భవిష్యత్ వర్తమాన కాలంలోని నీ పాపాలను వాటి ఫలాలని పోగొట్టుకుని విజయం పొందగలుగుతావు అని పలికి శృతదేవ మహాముని నీటిని స్పృశించి బలి రూపంలో ఉన్న హేమాంగద మహారాజుకు తాను చేసిన వైశాఖ మాస వ్రతంలోని కొన్ని దినాల పుణ్యాన్ని ధారపోశారు. ఆ పుణ్యఫలాన్ని పొందినంతనే హేమాంగద మహారాజు బలి రూపాన్ని విడిచి దివ్య రూపాన్ని పొందాడు. శృతకీర్తి మహారాజుకు శృతదేవ మహామునికి నమస్కరించారు. వారి అనుజ్ఞతో శ్రీహరి పంపిన దివ్య విమానం నెక్కి పుణ్యలోకాలకు వెళ్ళిపోయాడు. దేవతలందరూ హేమాంగదుని అదృష్టాన్ని మెచ్చుకున్నారు. హేమాంగదుడు పుణ్యలోకంలో 10,000 సంవత్సరాలు ఉన్నాడు. దివ్యలోక భోగాల్ని అనుభవించాడు. అటు తర్వాత ఇక్ష్వాక కులంలో కాకుత్స మహారాజుగా జన్మించాడు. 7 ద్వీపముల భూమిని సజ్జనులు జ్ఞానులు మెచ్చేటట్లుగా పరిపాలించాడు. శ్రీ మహావిష్ణువు అంశను పొంది ఇంద్రునికి స్నేహితుడై ఉన్నాడు. కులగురువైన వశిష్ఠ మహాముని ఉపదేశాన్ని పాటించాడు. వైశాఖ మాస వ్రతాన్ని సంపూర్ణంగా ఆచరించాడు. ఆ వ్రతాన్ని ఆచరించి చేయవలసిన దాన ధర్మాలను అన్నింటినీ శ్రద్ధాసక్తులతో భక్తిపూర్వకంగా చేశాడు. సర్వ పాపాలను పోగొట్టుకున్నాడు. దివ్య జ్ఞానాన్ని పొందాడు. శ్రీ మహావిష్ణువు సాయుధ్యాన్ని పొందాడు. కనుక వైశాఖ మాస వ్రతము సర్వపాపహరము, అనంత పుణ్యప్రదము. ప్రతి మానవుడు వైశాఖ మాస వ్రతాన్ని, వ్రతాంగాలని, దాన ధర్మాలని పాటించి శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని నారదుడు అంబరీష మహారాజుకు వైశాఖ మాస యొక్క వ్రత విశిష్టతను వివరిస్తూ గృహగోధికా వృత్తాంతాన్ని వివరించారు. ఇంతటితో వైశాఖ పురాణం 6వ అధ్యాయం సంపూర్ణం.